పార్టీలకు అతీతంగా ప్రజాపాలన కార్యక్రమం, రాజకీయ నాయకులకు ఎటువంటి ప్రమేయం ఉండదు. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం తిప్పడంపల్లి గ్రామంలోని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రజాపాలన అభయహస్తం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఒక్కరికి వస్తున్నాయని, పార్టీలకు అతీతంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామని, ఇంతవరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఏమీ అమలు చేయలేదని, టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వారికి మాత్రమే పథకాలు ఇచ్చింది, కానీ ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఈ యొక్క పథకాలు వర్తిస్తాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పెంకుటిళ్లకు మొదటి ప్రాధాన్యత ఇస్తాం తప్ప ఎక్కడ ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీతో ఇస్తామనేటువంటి మాట ఎక్కడ ఉండదు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. నిర్భయంగా ఒక వేదిక మీద ఇంత గట్టిగా ఎవరు చెప్పుండకపోవచ్చు, కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా అందరి ఆలోచన మేరకు పేదోడిని బతికించుకుందాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చినాం కాబట్టి దాంట్లో మీ సహకారం కూడా కావాలా. నేను అంటా ఉన్నా ఏడు వందల ఉన్నాయి ఇప్పుడున్న దాంట్లో. ఒకవేళ ఒకరికి ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కొడుకులుంటే తల్లిని తండ్రిని ఒక కొడుకు అటాచ్మెంట్ చేయండి, ఇంకా ఇద్దరిని బైఫర్కేట్ చేయండి, వాళ్ళిద్దరికి సపరేట్ అప్లికేషన్ తీసుకోండి. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఈ అప్లికేషన్ ఫామ్ నింపుతా ఉన్నారు కదా, దీంట్లో లేనిది ఒకటి ఉంది మనకు, అదంతా మనకు కావ అది మనకు కావాల్సింది దీనిలో లేదు. అదేంటంటే తిప్పడపల్లిలో కూపన్ కార్డులు లేవు, కూపన్ కార్డులు లేవు. ఈ కూపన్ కార్డు కోసం సపరేట్ గా దరఖాస్తు రాసి చేయాల్సిన అవసరం ఉంది. నేను తిప్పడపల్లి తిప్పడంపల్లి గ్రామ అఫీషియల్స్ తో కోరుతా ఉన్నా, నేనంటా ఉన్నా తొమ్మిది తారీఖు రోజు జూమ్ మీటింగ్ ఉంటది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి జిల్లాలకి పది పన్నెండు మండలాలు తీసుకుంటా ఉన్నాడు. ఆత్మకూరు మండలం తీసుకుంటే తక్కువ తిప్పడంపల్లి గురించి అడిగితే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలా? ఈడ హౌస్ హోల్డ్స్ ఎంత అవసరం ఉంది, ఈడ పెన్షన్ ఎంతమంది, ఈడ రేషన్ కార్డు ఎంత అవసరం ఉంది, నేను ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉండాలా? నేను ముందే మీకు హింట్ ఇస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు తక్కువ అంచనా వేయకండి. ఆయన ఎవరిని రేపు ఏమడుగుతారో ఎవరికి తెలియదు.
ఏం చేయాలి? సారు ఇక్కడ ఇచ్చి ఆ పిల్లాడు మధ్యలో కూర్చుండు.
ఇద్దరు ఇద్దరు.